ఏంది ఎస్పీ, వీరసింహారెడ్డి వస్తాడా రాడా?
వచ్చేసాడు సార్.
మేం అధికారంలో ఉన్నాం. నేను Home minister.
Congratulations. Glad to meet you.
ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు?
చెప్పుకునే అలవాటు నాకు లేదు. జీవోని యాజ్ it ఈజ్గా అమలు చేస్తాను. నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్స్ ఆర్డర్.
అభివృద్ధికి అడ్డుపడితే గవర్నమెంట్ ఊరుకోదు.
ఏ వృద్ధి?
అభివృద్ధి.
అభివృద్ధి ఏం అభివృద్ధి మిస్టర్ హోమ్ మినిస్టర్? ప్రగతి సాధించడం అభివృద్ధి, ప్రజల్ని వేధించడం కాదు. జీతాలు ఇవ్వడం అభివృద్ధి, బిచ్చం వేయడం కాదు. పని చేయడం అభివృద్ధి, పని ఆపేయడం కాదు. నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు. పరిశ్రమను తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమను మూయటం కాదు. బుద్ధి తెచ్చుకో, అభివృద్ధికి అర్థం తెలుసుకో.
మరొచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నావు?
వాడు దోచుకోవడానికి వచ్చాడు. Not allowed.
నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది.
రారు, రానివ్వను. Not allowed.
నీకెదురుగా నేనే వస్తా.
బై ఎలక్షన్స్ జనానికి భారం. Not allowed.
ఏం చూసుకో నీకు ఆ పొగరు?
నీకు ఆ పదవిని చూసి పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.
ఈ సంస్కారం లేకే రాయలసీమ వెనకబడిపోయింది.
మాటలు జాగ్రత్తగా రాని.
శరీరంలో తప్పు చేసిన భాగాన్ని కోసడం నాకు అలవాటు. తప్పు మాట్లాడితే గొంతు కోస్తా. దేశానికి రాష్ట్రపతినిచ్చింది రాయలసీమ. అవిభక్త ఆంధ్రదేశానికి ఆరుగురు ముఖ్యమంత్రులనిచ్చింది రాయలసీమ. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పిడికిలెత్తిన మహనీయుడిని గుండెల్లో పెట్టుకుంది రాయలసీమ. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ మట్టంలోనే మిషనరీ ఇచ్చింది రాయలసీమ. ఇది రాయలసీమ, రాయలసీమ. గజరాజు నడిచే దారుల్లో గజ్జి కుక్కలు నడుస్తుంటాయి. రాజును చూడు, కుక్కని కాదు.
వీరసింహారెడ్డి, నేను పుట్టింది ఈ సీమ ఉమ్మనీటితోనే. మాలో ఉంది ఈ సీమ నెత్తురే. ఇక్కడ హక్కులు అర్హతలు మాకు ఉంటాయి.
మినిస్టర్, మీ పదవికి గౌరవం ఇచ్చా, మీరు పిలిస్తే వచ్చా. ఇంకెవ్వడి మాట వినపడకూడదు.
మేం తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా, తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిచిన ప్రతి బొచ్చు మీసం కదరా బచ్చా. దానికి ఒక గౌరవం ఉండాలి, తలబడే దమ్ముంటే నిలబడాలి. కూర్చో.
గుర్తుపెట్టుకో, నీ సావు నా చేతులు.
రేయ్, సవాలు విసరద్దు, నేను సవాలు విసురుతా. మినిస్టర్, ప్రజలకు మంచి చేయండి, భుజానెక్కించి మోస్తారు. అదే తప్పు చేస్తే తొక్కి పడేస్తారు.
ఆడట మాట్లాడిపోతా అంటే గమ్మున కూర్చుంటారేమి?
కారులో వెళ్తున్నప్పుడు జింక అడ్డం వస్తే ఎవడైనా హారన్ కొడతాడు. అదే ఎదురొచ్చింది సింహం అయితే ఇంజన్తో సహా అన్నీ మూసుకుని కూర్చోవాలి. ఇప్పుడొచ్చి వెళ్ళింది సింహం.